హలో అందరికీ, welcome to my channel. నేను మీ శ్రావ్య. ఈరోజు వీడియోలో గణపతికి ఎంతో ఇష్టమైన రవ్వ ఉండ్రాలని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఎక్కువ టైం ఏం పట్టకుండా చాలా ఫాస్ట్గా ఈ prasadam అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈ రవ్వ ఉండ్రాలని ఎలా చేసుకోవాలో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఈ undrallu చేసుకోవడానికి ఒక కప్ దాకా బియ్యం రవ్వ తీసుకుందాము. ఇది బయట మనకు సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఒకవేళ లేకపోతే మీరు ఉప్మా రవ్వతో కూడా చేసుకోవచ్చు. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పుని ముందే నానబెట్టేసుకున్నాను. ఒక 15 to 20 minutes పాటు నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 1 టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని కరిగించుకోండి. నెయ్యి మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకుందాము. జీలకర్ర మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ఏ కప్తో రవ్వ తీసుకున్నామో దాంతో 2.5 కప్స్ దాకా వాటర్ వేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోనే నానబెట్టిన శనగపప్పు కూడా వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా కలిసిపోయేలాగా మిక్స్ చేసేసుకోండి. ఈ వాటర్ కొంచెం బాయిల్ అవ్వాలన్నమాట. బాయిల్ అయిన తర్వాత ఇందులోకి మనం రవ్వ వేసుకోవాలి. సో ఇలా చక్కగా బాయిల్ అయ్యేటప్పుడు మనం రవ్వ వేసుకుందాము. ఒక కప్ రవ్వ తీసుకున్నాం కదా, దాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. మనం ఉప్మా ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం దగ్గర పడేలాగా ఉడికించుకుందాము. ఇలా ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే దగ్గర పడిపోతుంది. సో చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మళ్ళీ కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన రవ్వ అనేది చక్కగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారనిద్దాము. మరి మొత్తం చల్లారకుండా కొంచెం వేడిగా ఉంటే మనకి లడ్డు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డూస్ అనేది చేసుకోవాలన్నమాట. ఒక బౌల్లోకి కొంచెం వాటర్ తీసుకొని హ్యాండ్కి వాటర్ అప్లై చేసుకొని చిన్న చిన్న లడ్డు లాగా చేసేసుకోవడమే. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా లడ్డూస్ అయితే చేసేసుకోండి. సో చూసారు కదా, ఇంతేనండి. చాలా సింపుల్గా ఫాస్ట్గా ఇలా prasadam అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ హడావిడి ఏం లేకుండా ఫాస్ట్గా ఇలా prasadam అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.